Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హోలీ పండుగ శుభాకాంక్షలు, అలాగే కదిరి పౌర్ణమి శుభాకాంక్షలు. కదిరి పౌర్ణమి పండుగ జరుపుకుంటున్న వాళ్ళకందరికీ కూడా కదిరి పౌర్ణమి శుభాకాంక్షలు అండి. హోలీ పండుగ అంటేనే పిల్లలు పెద్దలు అంతా కలర్లు చల్లుకుంటూ నీళ్లు చల్లుకుంటూ ఈరోజు అయితే హోలీ పండుగ అయితే జరుపుకుంటూ ఉంటారు కదా. హోలీ పండుగ రోజే కదిరి పౌర్ణమి జరగడం కూడా ఒక విశేషం. సో మా ఇంట్లో అయితే కదిరి పౌర్ణానికి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకునే వాళ్ళం. కాకపోతే ఈ సంవత్సరం ఓన్లీ సింపుల్గా అయితే దీపారాధన అయితే వరకే చేస్తున్నాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు పండగ కాబట్టి ఇల్లు వాకిలి అన్నీ తుడిచి బయట కల్లాపు చల్లి ముగ్గు వేసి స్నానం చేసి ఓన్లీ దీపారాధన వరకే చేశాను. అలాగే అన్నం పప్పు పాయసం చేశానండి. అలాగే ఒక మంచి బీట్రూట్తో డ్రింక్ అండి. అంటే రక్తం తక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ బీట్రూట్ జ్యూస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను రెండు బీట్రూట్ తీసుకొని పైన స్కిన్ అంతా తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టిన దాన్ని వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత అందులోకి నిమ్మరసం అయినా వేసుకోండి, హనీ అయినా వేసుకొని తాగవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఒక పక్క అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకో పక్క అయితే పప్పుకైతే చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ పప్పు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, మిరప మిరపకాయలు, చింతపండు, టమాటో, మెంతికూర అన్నీ వేసుకొని ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి ఆయిల్లోనే. మనము అన్నీ అన్నీ కుక్కర్లో వేసి తర్వాత ఆయిల్ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఫస్ట్ ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత తర్వాత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది, సూపర్గా ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే నానబెట్టి ఉంచుకున్న కందిబేళ్ళు కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని టూ విజిల్స్ వరకు ఉంచుకొని పప్పు ఎనిపేసుకోవాలి. తర్వాత పోపు అనేది వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రబ్బలు వేసుకొని పోపు వేసుకుంటే సూపర్ టేస్ట్ అండి. అలాగే కొద్దిగా పాయసం అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.